ధాన్యలక్ష్మి ఏమో కావ్యతో అంటూ ఉంటుందన్నమాట, ఇప్పుడున్న రేటుకి కొనేవాళ్ళు ఉన్నా కానీ అప్పటి రేటుకే గోల్డ్ అనేది ఇస్తున్నారు అని చెప్పేసి అయితే ధాన్యలక్ష్మి కావ్యతో అంటూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న రాజేమో అతను అలా ధాన్యలక్ష్మి వైపు అయితే చూస్తూ ఉన్నారనమాట. అక్కడ ఉన్న కావ్య ఏమో ఇప్పట్లో అంత బంగారం కొనాల్సిన అవసరం ఏమీ లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందన్నమాట. అంటూ ఉంటుంటే అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి వాళ్ళ ఆయన అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్ అయితే తీసుకొచ్చాడు బంగారం షాప్. నీ మాటలు నమ్మి నీవు చెప్పిన మాట వింటారు ఇంట్లో అని చెప్పేసి అయితే నువ్వు నన్ను తీసుకొచ్చావు, బాగా వింటున్నారు అని చెప్పేసి అయితే అతను అంటూ ఉంటే అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి వాళ్ళ ఆయన అయితే తలదించుకుంటున్నాడు అనమాట, ఏం చేయలేక. ఇప్పటి నుంచి కంపెనీ విషయాలు కానీ ఏదైనా సరే ఏదైనా నేను తీసుకున్నదే నిర్ణయం, ఈ విషయంలో ఎవరు జోక్యం చేసుకోవద్దు, కంపెనీకి సంబంధించిన ఏ నిర్ణయం అయినా నేనే తీసుకుంటాను, ఈ విషయంలో ఎవరు జోక్యం చేసుకోవద్దు అని చెప్పేసి అయితే దీనికి సంబంధం లేని వాళ్ళు ఎవరు కూడా దీనిలో ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అక్కడ ఉన్న ధాన్యలక్ష్మి ఏమో చాలా కోపంగా చూస్తుందన్నమాట కావ్య వైపు అయితే. అక్కడ ఉన్న రాజు కూడా ఏం మాట్లాడలేక అలా తన వైపు అయితే చూస్తూ ఉండిపోయాడు అనమాట. ఇంట్లో వాళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. If you like this video please like, share, subscribe friends.